దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసింది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, కోల్కతా నుంచి కొచ్చి వరకు ఏడు దశల్లో ఎన్నికల పోలింగ్ జరిగింది. దీంతో పాటు నాలుగు రాష్ట్రాల్లో శాసనసభ స్థానాలకు, మరో పదమూడు రాష్ట్రాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ ఈ నెల ఒకటి వరకు కొనసాగింది. దేశవ్యాప్తంగా ఏప్రిల్ పంతొమ్మిదిన ఇరవై ఒక్క రాష్ట్రాల పరిధిలోని నూట రెండు నియోజకవర్గాల్లో తొలి విడత ఎన్నికల పోలింగ్ జరిగింది. ఈసీ అధికారిక లెక్కల ప్రకారం ఇక్కడ అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఏప్రిల్ ఇరవై ఆరున రెండో విడతలో పదమూడు రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. ఈ దఫాలో అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం నమోదైంది. ఇక మే ఐదున పదకొండు రాష్ట్రాల పరిధిలోని తొంభై నాలుగు నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహించారు. మూడో విడతలో అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది శాతం సగటు పోలింగ్ నమోదైనట్లు ఈసీ వెల్లడించింది. నాలుగో విడతలో దేశంలోని ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని తొంభై ఆరు నియోజకవర్గాలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, తెలంగాణలోని కంటోన్మెంట్కు ఉప ఎన్నిక జరిగింది. ఈ దఫాలో ఏపీలో ఎనభై ఆరు శాతం వరకు పోలింగ్ నమోదు కాగా మొత్తం మీద సగటున అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఐదో విడతలో ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని నలభై తొమ్మిది స్థానాల్లో ఎన్నికలు జరగ్గా అరవై రెండు పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఆరో విడతలో ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని యాభై ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఎన్నికలు జరగ్గా అరవై మూడు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక చివరి విడత ఏడో దశలో ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని యాభై ఏడు నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహించారు. ఇక్కడ అరవై శాతం మేర పోలింగ్ నమోదైంది. ఎన్నికలు జరిగిన నాలుగు రాష్ట్రాలకు గాను ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలలో కౌంటింగ్ పూర్తి చేసిన ఈసీ ఫలితాలను కూడా ప్రకటించింది. అరుణాచల్ ప్రదేశ్లో వరుసగా బీజేపీ మూడోసారి అధికారంలోకి రాగా సిక్కింలో సిక్కిం క్రాంతికారి మోర్చా భారీ విజయం సాధించింది. ఇక్కడ ముప్పై రెండు స్థానాలకు గాను ముప్పై ఒక్క చోట్ల ఈ పార్టీ గెలుపు సాధించింది. సార్వత్రిక ఎన్నికల ఫలితాల కౌంటింగ్ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ను లెక్కించిన అనంతరం ఈవీఎంలో నమోదైన ఓట్లను లెక్కించనున్నారు. అనంతరం ర్యాండమ్గా సేకరించిన వీవీప్యాట్లలో నమోదైన ఓటింగ్ స్లిప్లను లెక్కించిన అనంతరం అధికారికంగా ఫలితాలను విడుదల చేయనున్నారు. Bureau report.